కనాను స్త్రీ ఈమె ఒక తల్లి, తనకు ఒక కుమార్తె ఉంది, దయ్యము పట్టినటువంటి ఒక కుమార్తె ఉంది.
The mother is coming with much tears and cry for her daughter.
ఈ తల్లి తన కుమార్తె కొరకు కన్నీటితో అంగలార్పుతో యేసు దగ్గరకు వచ్చింది.
There are some parents, those who are crying for your children.
ఇక్కడ కూడా మీ పిల్లల కొరకు ఏడుస్తున్నటువంటి కొంతమంది తల్లిదండ్రులు ఉన్నారు.
There are some parents, the, particularly the mothers, weeping and crying for your children.
పిల్లల కొరకు అంగలారుస్తున్నటువంటి తల్లిదండ్రులు, మరి విశేషంగా కొందరు తల్లులు ఇక్కడ ఉన్నారు.
Let me tell you prophetically, your miracle is on the way.
అలా ఏడుస్తున్నటువంటి తల్లిదండ్రులకు ప్రవచనాత్మకంగా నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. మీకు అద్భుతము కలగబోతోంది.
Your miracle is on the way.
మీకు అద్భుతము కలగబోతోంది.
Through which eye you cry, through the same eye you are seeing, you are going to see a great miracle.
నీ సమస్యను బట్టి ఏ కనులైతే కన్నీరు కార్చాయో ఆ కనులతోనే నీవు నీ అద్భుతాన్ని చూడబోతున్నావు.
Hallelujah.
Hallelujah.
Hallelujah. There are some Hannahs here.
ఇక్కడ కొందరు హన్నాలు ఉన్నారు.
Hannah, the mother, cried for a son.
తల్లి అయినటువంటి హన్న ఒక కుమారుడు కావాలని ఏడ్చింది
Hannah cried, but later Samuel.
ఏడ్చింది కానీ కాలము గడిచి ఏడ్చే తల్లులకు ప్రవచించే బిడ్డలు కలగబోతా ఉన్నారు.
Samuel was so powerful and glorious than Eli. Eli.
ఏలీ కన్నా సమూయేలు ఎంతో శక్తిగా ప్రభావంతై ఆయన పరిచర్య చేశాడు.
It is my prayer, including myself, than any other man of God, woman of God, those who you have, you have seen, uh, your children, let them be gloriously used than all of us.
ఇదే నా ప్రార్థన. నేను మీ కొరకు, మీ మీ పిల్లల కొరకు నేను చేసే ప్రార్థన ఏంటో తెలుసా? నాతో సహా మీరు ఎందరు దైవజనులనైతే చూశారో ఆ దైవజనులందరికంటే గొప్పగా మీ పిల్లలు వాడబడుదురుగాక.